స్వాగతం మంచిర్యాల జిల్లా లక్షేటిపేట మండల పాతికేయులు శుక్రవారం రోజున ఆంధ్రప్రదేశ్లో సాక్షి దినపత్రికపై అక్కడి ప్రభుత్వం వేధింపులకు చేయడం జరుగుతుందని లక్ష్టిపేట తహసీల్దార్కి వినతి పత్రం అందించారు ఈ సందర్భంగా మండల మాట్లాడారు సాక్షి ఎడిటర్ను విచారణ పేరిట ఇబ్బందులు గురి చేయడం పోలీసులతో సాక్షి కార్యాలయాన్ని తనిఖీ చేస్తూ సాక్షి ఎడిటర్ సాక్షి యాజమాన్యాన్ని మరియు సిబ్బందిని ఇబ్బందికి గురి చేయడం సరికాదని అన్నారు ఈ కార్యక్రమంలో మండల పాల్గొన్నారు వారం రోజుల నుండి ఆంధ్రప్రదేశ్లో సాక్షి దినపత్రిక యొక్క ఆఫీసుల మీద కానీ సాక్షి యొక్క సిబ్బంది పైన కానీ ఎడిటర్ పైన కానీ కావలసిన దాడులు జరగడం అనేది జరుగుతుంది ఇది ప్రభుత్వం అక్కడ ఉన్న ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే చేస్తుందని చెప్పేసి అర్థమైపోతుంది ఇలాంటి దాడులు చేయడం వల్ల మన పత్రికా విలేకరుల యొక్క స్వేచ్ఛకు భంగం కలిగినట్టు అవుతుంది కాబట్టి రిపోర్టర్ అనేవాడు ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా దిశలు కష్టపడి ప్రజల కోసం పాటు పాడుతూ ఉండేవారి యొక్క స్వేచ్ఛను ఇకనైనా కాపాడుతూ ఇలాంటి ఇలాంటి దాడులను ఇకనైనా ఆపుకొని పత్రికా యొక్క విలేకరులకు విలేకరుల యొక్క స్వేచ్ఛను కాపాడాలని కోరుకుంటున్నాం సాక్షి పత్రిక ఎడిటర్పై జరిగిన దాడిని దక్షిణ మండలంలోని నిమిషాధ్వర్యంలో ఈరోజు నిమిషం వ్యక్తం చేస్తూ ఎన్నో రోజుకు మిందుకు పత్రిక జరిగింది ఇలాంటి దాడులు ముందు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్య తీసుకోవాలి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము ఇప్పుడు పలుమార్లు చాలా ప్రయత్నం జరిగినాయి ఎన్నో సరిన కూడా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు దీనివల్ల ప్రత్యేక రంగం స్వేచ్ఛ కోల్పోతుంది ముందు ముందు ఇలాంటివి జరగకుండా కఠినమైన చర్యలు తీసుకొని చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పని మా లక్ష్య కూడా जिन्होंने सबले हो